పిఠాపురంలో పవన్ కళ్యాణ్ దే గెలుపు తేల్చి చెప్పిన ఎగ్జిట్ పోల్స్ రిపోర్ట్. రాష్ట్రంలో ఎన్నికలు చివరి అంకానికి చేరుకొని ఎగ్జిట్ పోల్స్ కూడా వచ్చేశాయి. ఇక మిగిలింది ఫైనల్ ఫలితాలే. అయితే రాష్ట్రంలో ఎగ్జిట్ పోల్స్ వన్ సైడ్ గా రాలేదు. అధికార ప్రతిపక్షాల్లో ఏ ఒక్కరికి అనుకూలంగా రాకపోవడంతో అందరిలో ఉత్కంఠ మొదలైంది. కొన్ని ఎగ్జిట్ పోల్స్ ప్రతిపక్ష టీడీపీ, జనసేన, బీజేపీ కూటమికి అనుకూలంగా రాగా మరికొన్ని ఎగ్జిట్ పోల్స్ అధికార వైసీపీకి అనుకూలంగా వచ్చాయి. అందుకే పార్టీ నేతల్లో స్తబ్దత నెలకొంది. ఇక ఏపీలో హాట్ టాపిక్ గా నిలిచిన పిఠాపురం నియోజకవర్గంపైనే ఇప్పుడు అందరి దృష్టి ఉంది. కాగా అన్ని ఎగ్జిట్ పోల్స్ జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గెలుస్తారని చెప్పాయి. రాష్ట్రంలో వైసీపీ గెలుస్తుందని ఇచ్చిన ఎగ్జిట్ పోల్స్ కూడా పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గెలుస్తారని చెప్పారు. అయితే కొంతమంది భారీ మెజారిటీతో పవన్ గెలుస్తారని చెప్పగా మరికొందరు పవన్ మెజారిటీ గురించి చెప్పకుండా పవన్ గెలుపునే ప్రస్తావించారు. పిఠాపురంలో పోలింగ్ సరళిని చూస్తే గతం కంటే భారీగా ఓటింగ్ జరిగింది. గతంలో ఎన్నడూ లేని విధంగా ఓటర్లు ఉత్సాహంతో ఓటు హక్కు వినియోగించుకోవడంతో పిఠాపురంలో భారీగా పోలింగ్ నమోదైంది. ఏకంగా ఎనభై ఆరు పాయింట్ ఆరు మూడు శాతం పోలింగ్ జరిగింది. ఇదే పిఠాపురంలో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఎనభై పాయింట్ తొంభై రెండు శాతం పోలింగ్ జరగగా రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో డెబ్బై తొమ్మిది పాయింట్ నాలుగు నాలుగు శాతం పోలింగ్ నమోదైంది. ఈ ఎన్నికల్లో పిఠాపురంలో రెండు లక్షల ముప్పై ఎనిమిది వేల ఐదు వందల ఓట్లకు గాను రెండు లక్షల ఓట్లు పోలయ్యాయి. ఇందులో అరవై ఐదు వేలు కాపు ఓట్లు, ఎనభై వేలు బీసీ, ముప్పై ఎనిమిది వేలు ఎస్సీ, పదకొండు వేలు రెడ్డి, నాలుగు వేలు బ్రాహ్మణ వైశ్య, రెండు వేలు ముస్లిం ఓట్లు పోలైనట్లు సమాచారం. వీటిలో కాపు, వైశ్య, బ్రాహ్మణ ఓట్లు ఎక్కువ శాతం జనసేనకు పడే అవకాశం ఉండగా బీసీ, ఎస్సీ, రెడ్డి ఓట్లు వైసీపీకి పడే ఛాన్స్ ఉంది. దీన్ని బట్టి ఎవరు గెలిచినా భారీ మెజారిటీ ఉండదని కొందరు రాజకీయ మేధావులు అంటున్నారు. జూన్ నాలుగున ఓట్ల లెక్కింపుతో పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గెలుస్తారా లేక vanga geetha గెలుస్తారా అనేది తేలుతుంది. గెలిచిన వారికి మెజారిటీ ఎంత వస్తుందో స్పష్టమవుతుంది.